హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే ఎప్పట్లాగే మేము పంచారామాల యాత్ర అయితే స్టార్ట్ చేసామండి. ఎర్లీ మార్నింగ్ అమరావతిలో అమరలింగేశ్వర స్వామిని చూసుకోవడానికి యాక్చువల్లీ 3కి అట్లా స్టార్ట్ అవుతే లాస్ట్ టైం కూడా అమరావతిలో టెంపుల్ ఓపెన్ చేసేసరికి 5:15 అయిందండి. ఇంకా అప్పటిదాకా క్యూ లైన్లో వెయిట్ చేసాం. అలా వెయిట్ చేయటం ఎందుకులే అని చెప్పి మేము ఇంటి దగ్గర నుంచే 5కి బయలుదేరాము. సో అక్కడి నుంచి 5కి బయలుదేరి ఇంటి దగ్గర నుంచి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. 5:30కి అట్లా టెంపుల్ దగ్గర ఉన్నాము. సో దర్శనం అయితే చేసుకున్నాము ఎక్కడా ఆగకుండా. అంత రద్దీ కూడా లేదండి, ఎందుకంటే మేము వీకెండ్స్లో కానీ సోమవారం కానీ ఎప్పుడూ పెట్టుకోలేదు. ఒక్క సంవత్సరం వెళ్ళాము అలా తెలియక. సో అక్కడ చాలా బుక్ అయిపోయాము. ఇంకా అమరావతిలో అమరలింగేశ్వర స్వామిని చూసిన తర్వాత భీమవరం వెళ్ళామండి, సోమేశ్వర స్వామి సోమేశ్వర ఆలయంలోనికి. ఇంకా అక్కడైతే వెంటనే దర్శనం అయిపోయింది. జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాం చక్కగా. ఎదురుగా ఒక టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి దీపాలు పెట్టి ప్రతి చోట దీపాలు అయితే కంపల్సరీ పెట్టామండి. పెట్టి అక్కడి నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి అయితే మళ్ళీ పాలకొల్లు స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే పాలకొల్లు ఇదైతే భీమవరం అండి. భీమవరంలో సోమేశ్వరాలయం ఇది చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి పాలకొల్లు అయితే వెళ్ళాము. చాలా ప్రశాంతంగా ఉన్నాయి టెంపుల్స్ అన్నీ. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసేసుకున్నాము ప్రతి చోట. ఖాళీగా ఉన్నప్పుడు ఆ ప్రశాంతత వేరుంటుంది టెంపుల్స్లో, లేకపోతే బాగా రద్దీ హడావుడి ఈ వీటిల్లో ఇక దర్శనం ఏదో చేసుకున్నాం అన్నట్లు లాగేస్తూ ఉంటారు కదా, దర్శనం కూడా కరెక్ట్గా పూర్తిగా చేసుకునివ్వరు. ఇంకా పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే భోజనం చేసామండి. భోజనం అయితే అక్కడ చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ భోజనం అయితే కంపల్సరీ చేస్తాము. ఇంకా అలాగే ఈసారి కూడా చేసి మాకు తోచినంత అక్కడ ఇచ్చేసి చందా ఇంకా మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇదైతే అయినవిల్లిలో వినాయకుడు టెంపుల్ అండి. ఇంకా ఆ రోడ్డు ఆధార్లోనే అయినవిల్లి వినాయకుడు టెంపుల్ కూడా చూసుకున్నాము. ఎందుకంటే అది నేను చూశాను కానీ మా ఫ్రెండ్స్ చూడలేదు. వాళ్ళని పోయినసారి లాస్ట్ వాడపల్లి వెళ్ళినప్పుడు తీసుకెళ్దాం అనుకున్నాం కానీ టైం సెట్ అవ్వలేదు. సో అందుకని మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ బలకట్టులో మళ్ళీ ద్రాక్షారామం వెళ్ళటానికి బలకట్టులో అయితే ఎక్కేసాము. ఇది లాస్ట్ టైం కూడా ఇలాగే వెళ్ళాము. బలకట్టులో వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ద్రాక్షారామం వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ దీంట్లో వెళ్ళటం వల్ల 20 కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుందంట. సో అలా సరదాగా వెళ్ళినట్టు ఉంటుంది, మన వెహికల్ కూడా మనం కూడా సరదాగా నీళ్ళలో వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి ఇంకా ఇదే ప్రిఫర్ చేస్తున్నాము ఎప్పుడు. ఇలా వెళ్ళేసి. కానీ బలకొట్ట అంత మోస్తుందా అనిపిస్తుంది, కానీ వెహికల్స్ వాళ్ళకి అలవాటైపోయి ఉంటుంది. వెహికల్స్, కార్లు, పెద్ద వెహికల్స్ ఇలా అన్నీ ఎక్కిచ్చేస్తారు. మనుషులకే చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది అక్కడ నుంచోడానికి, కూర్చోడానికి కూడా. సో అలా చూసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము.
ప్రతి 3 డేస్ ట్రిప్ అనుకున్నామండి. 3 డేస్ ట్రిప్లో ఫస్ట్ రోజు అయితే పంచారామాల దర్శనం చేసేసుకోవాలి అనుకున్నాము. ఇంకా ద్రాక్షారామం వచ్చేసి ఇంకా ఇక్కడికైతే లోపలికి వెళ్ళి దీపం అయితే పెట్టాం. కాసేపు దర్శనం చేసుకొని దీపం పెట్టాము. ఇంకా ఇక్కడ అనుకోకుండా మా గురువు గారు కనిపించారండి, రామారావు గారు. ఆయనతో మాట్లాడటం హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నుంచి అక్కడ సడన్గా ఆయనే మమ్మల్ని గుర్తుపట్టి పలకరించారు, మేము చూడలేదు. హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా మాకులాగే ప్లాన్ చేసుకున్నారంట. ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా మూడో టెంపుల్ నాలుగో టెంపుల్కి వెళ్ళేసరికనే ఇలా అయిపోయినాయి ఫేస్లు అందరివి. ఇంకా ఎక్కడ రెస్ట్ లేకుండా అట్లా తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ నేనైతే దీపాలు పెట్టేశాను. ఇక్కడ అయితే మిగతా వాళ్ళు పెడుతున్నారు. పెట్టేసి ఇంకా మళ్ళీ అక్కడే పక్కన వేరే అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని, ఇక్కడ ఇది శక్తిపీఠం కదండి, శక్తిపీఠం దర్శనం చేసుకొని ఇంక ఇక్కడి నుంచి సామర్లకోట అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పొద్దుగూకుతూ ఉంది, అంటే కొంచెం కొంచెం చీకటి పడతా ఉంది. ఎప్పుడు అంతే, సామర్లకోట వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోతుంది. ఫుల్ లైటింగ్తో కలకలలాడిపోతాడు దేవుడు అక్కడైతే. ఇంకా అలాగే ఈ ఇయర్ కూడా కాకపోతే ఎక్కువసేపు ద్రాక్షారామంలో స్టే చేసినట్టు అనిపించింది. కాస్త ప్రశాంతంగా కూర్చొని అక్కడ అవన్నీ చూసుకొని దీపాలు పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు ఇవన్నీ చూసుకున్న తర్వాత దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే సామర్లకోట వెళ్ళామండి. సామర్లకోటలో దర్శనం చేసుకోవడానికి లాస్ట్ టైం అయితే ఇక్కడ నుంచి నేను బిందెలతో నీళ్లు పోసాను. స్వామి మీద శివలింగానికి అభిషేకం చేశాను. కానీ ఈసారి అది లేదండి, జారిపోతూ ఉంది అక్కడ అదంతా తడి. ఇంకా ఇక్కడైతే పక్కన పిఠాపురం పురుహూతిక అమ్మవారు ఉంటుందండి. ఇంకా అక్కడికి వెళ్ళాము. నెక్స్ట్ అయితే ఈ అమ్మవారు కూడా శక్తిపీఠము, ఇది దారిలోనే ఉంటుంది కాబట్టి ప్రతిసారి ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటున్నాము పంచారామాలు వెళ్ళిన ప్రతిసారి. ఇంకా అక్కడే నదిలో దీపాలు చిన్న కోనేరులా ఉంటే దాంట్లో దీపాలు వదిలి కొంచెం సేపు అక్కడ కూర్చున్నాము. దేవుణ్ణి అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాము. అక్కడ పక్కనే టెంపుల్, పక్కన టెంపుల్. ఇంకా అక్కడ అమ్మవారిని చూసుకొని ఇంకా ఇక్కడి నుంచి అయితే చాలా దగ్గరండి. అన్నవరం అయితే జస్ట్ 15 మినిట్స్లో 20 మినిట్స్లో ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయితే వెళ్ళిపోయాం మేము అక్కడికి అన్నవరం అయితే. ఇంకా అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి అన్నట్లు ఇక్కడ దీపం పెట్టి నెక్స్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని, శక్తిపీఠం కాబట్టి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా నెక్స్ట్ అయితే రెస్ట్ తీసుకోవడానికి ఇంకా అన్నవరమే కదా, ఇంకా అక్కడ రెస్టే కదా, ఇంక దర్శనాలన్నీ అయిపోయినాయి కదా, హడావుడి లేకుండా ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలాసేపు కూర్చున్నాము. ఎక్కడ హడావుడి అయితే ఎక్కడ పడలేదండి, చాలా ప్రశాంతంగానే ప్రతి చోట దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే మేము వెళ్ళింది సోమవారం ఆదివారం కాకుండా మిగిలిన రోజుల్లో వెళ్ళాం కదా, సో అందుకని ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు, ఎక్కడ జనం ఉన్నారు అనిపించలేదు, ఎక్కడికక్కడ వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ అక్కడే దీపాలు తీసుకొని నెక్స్ట్ రేపు అన్నవరంలో వ్రతం చేసుకోవాలన్నట్టు అక్కడ పూలు అరటికాయలు అవన్నీ తీసుకున్నాము అక్కడే గుడి దగ్గర. ఎందుకంటే అక్కడ ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు, మంచి పూలు దొరకట్లేదు అని చెప్పి. ఎప్పుడైతే కడియంలో తీసుకుంటామో ఇంకా అక్కడ ఆ టైం వెళ్ళడానికి లేదు కదా, ఇంకా అందుకని చెప్పి అక్కడే దీపాలు వదిలేసి ఇంకా వెంటనే అక్కడి నుంచి అయితే అన్నవరం అయితే రిటర్న్ అయిపోయాము. అన్నవరంలో ఆల్రెడీ రూము బుక్ అయిపోయి ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసేసుకున్నాము. ఇంక ఇదే లాస్ట్ టెంపుల్ అండి. ఇక్కడ దర్శనం చేసేసుకున్నాము. చేసుకొని రిటర్న్ అయిపోయాము అన్నవరంకి. జస్ట్ 20 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంది. సో ఇదైతే ఈజీ అనిపించింది. పంచారామాల వెళ్ళి అన్నవరం వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ వ్రతం చేసుకొని వచ్చేస్తే మళ్ళీ వెనక్కి రాకుండా మళ్ళీ జర్నీ ఎక్కువ డబుల్ అవ్వకుండా ఉంటుంది అనిపించింది. మీరు కూడా మీకు ఎలా అనిపించింది ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూసాక నచ్చితే కామెంట్, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని వీడియోల కోసం వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి. ఇంకా దర్శనం చేసేసుకొని వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి కాసేపు అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే నెక్స్ట్ వెళ్ళి రూమ్లోనే కదా, ఇంకా అందుకని రూమ్కి కాబట్టి ఏ టెంపుల్ దగ్గర ఏ హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా మాకైతే పంచారామాలు అయితే సోమవారాలు ఆదివారాలు కాకుండా మిగిలిన అన్ని రోజులు చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే జనం చాలా ఒకసారి ఒక ఇయర్ అయితే మాకు తెలియక సోమవారం వెళ్ళాము, అసలు ఎక్కడ ఖాళీ లేదు. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికనే క్లోజింగ్ టైంలో వచ్చాము. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.